చిక్కినటువంటి అవినీతి ఆఫీసర్లు అలాగే లంచగొండి ఆఫీసర్ల కంటే బిచ్చగాళ్ళే నయమంటూ హనుమకొండలో చేసినటువంటి ఒక వినూత్నమైనటువంటి ఒక సేవ సేవ సంస్థ, ఒక స్వచ్ఛంద సేవ సంస్థ ఒక ర్యాలీ నిర్వహించింది. ఈ రెండు కూడా చూద్దాం. ఇది ఏసీబీకి చిక్కిన అవినీతి ఆఫీసర్లు లంచం తీసుకుంటూ పట్టుబడిన నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ విద్యుత్ A E, Shadnagar B S O office D D. ఈ ఇవి వీళ్ళు కనీసం సిగ్గు శరం ఏది అనిపించదు వీళ్ళకి. ఇక మొత్తం లక్షల లక్షల జీతాలు తీసుకొని ఇక ఈ విధంగా పాపం రైతులను ఇబ్బంది పెట్టి, విద్యుత్ ఏఈ అంటేనే మనకు అర్థమవుతా ఉన్నది. విద్యుత్ ఏఈ అంటే ట్రాన్స్ఫారం కావాలని చెప్పేసి రైతులు పోయిన అనుకో, తే తే అని చెప్పేసి బల్ల కింద చేతులు పెడతారు అన్నట్టు. గిసొంటోళ్ళు వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళని రోజు ఏదో చోట ఒకళ్ళు ఇద్దరు దొరుకుతా ఉన్నారు. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ విద్యుత్ ఇన్ఛార్జి ఏఈ మంగ ఏఈ మంగళవారం ఓ రైతుల రైతు నుంచి లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టు. ఎట్లా ఎట్లా అడుగుతుందిరా నాయన ఈ పైసలన్నీ మీకు అడుగుతారా నాయన? అది రైతుల దగ్గర నుంచి వాళ్ళ పాపం కష్ట కాయ కష్టం చేసుకొని.